భారతదేశ కీర్తి ప్రతిష్టలు ఇనుమడింపజేసిన వారిలో అటల్ బిహారీ వాజ్పేయిని ప్రముఖులుగా చెప్పవచ్చు. భారతదేశాన్ని ఆర్థిక సంస్కరణల పరంగా, అభివృద్ధి పరంగా ఉన్నత స్థాయికి తీసుకువెళ్లిన ప్రధానమంత్రుల సరసన వాజ్పేయి లాంటి మహానేత ఉన్నారనడంలో ఎలాంటి సందేహం లేదు. అన్ని పార్టీల నాయకులచే గౌరవింపబడ్డ అజాత శత్రువు ఆయన. అలాంటి గొప్ప నాయకుడి శత జయంతిని దేశవ్యాప్తంగా రాజకీయాలకు అతీతంగా నిర్వహిస్తే సూళ్లూరుపేటలోని భారతీయ జనతా పార్టీ నాయకులు మాత్రం కనీసం ఆయన ఫోటోకి పూలమాలలు వేసేవారే కరువయ్యారు. అలాంటి మహానాయకుడిని స్మరించుకోవడానికి ఇక్కడ నాయకులకు సమయం లేదా, లేక శత జయంతిని మరిచిపోయారా అని పలువురు పట్టణవాసులు మాట్లాడుకోవడం విశేషం. అటల్ బిహారీ వాజ్పేయి భారతదేశ కీర్తి ప్రతిష్టలను ఇనుమడింపజేసిన వారిలో వాజ్పేయి పేరు దేశ చరిత్రలోనే సువర్ణాక్షరాలతో లిఖించబడింది. భారతదేశాన్ని పాలించిన ప్రధానమంత్రుల్లో ప్రముఖంగా పివి నరసింహారావు, మన్మోహన్ సింగ్ లాంటి వారు దేశంలోనే విప్లవాత్మకమైన ఆర్థిక సంస్కరణలు తీసుకురాగా అటల్ బిహారీ వాజ్పేయి వారితో సమానంగా దేశాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్లారనడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే నేడు మన దేశంలో కాశ్మీరు నుండి కన్యాకుమారి దాకా, కోల్కతా నుండి చెన్నై మహానగరం వరకు జాతీయ రహదారులు ఇంతలా రూపొందించబడ్డాయంటే అది కేవలం వాజ్పేయి పుణ్యమే అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. నేడు భారతదేశంలో భారతీయ జనతా పార్టీ ఈ స్థాయిలో ఉందంటే అది కేవలం వాజ్పేయి మరియు అద్వానీల లాంటి గొప్ప నేతల కృషి మాత్రమే. పది సంవత్సరాలకు పైగా నేడు భారతదేశాన్ని పాలిస్తున్న భారతీయ జనతా పార్టీకి అధికారం వచ్చిందంటే కేవలం ఇలాంటి నాయకుల కష్ట ఫలితమే అని ప్రతి ఒక్కరూ చెబుతూ ఉంటారు. అలాంటి గొప్ప వ్యక్తి అయిన మాజీ ప్రధాని దివంగత నేత అటల్ బిహారీ వాజ్పేయి యొక్క శత జయంతిని దేశవ్యాప్తంగా పార్టీలకు అతీతంగా నిర్వహించి ఆయన పట్ల గౌరవాన్ని చాటారు. ఆయన వందవ పుట్టినరోజును కేంద్ర ప్రభుత్వమే ఘనంగా నిర్వహిస్తే మన సూళ్లూరుపేట పట్టణంలో మాత్రం కనీసం ఆయనను భారతీయ జనతా పార్టీ తరపున స్మరించుకునేవారే కరువయ్యారు. భారతదేశాన్ని ఏలిన మహానేత, తమ పార్టీ నేడు ఈ స్థాయిలో ఉన్నదంటే దానికి మూల విరాట్లలో ఒకరైన వాజ్పేయికి మాత్రం సూళ్లూరుపేట పట్టణ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో కనీసం ఒక ఫోటో ఉంచి పూలమాల వేసే నాయకులే కరువయ్యారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో అధికారం అనుభవిస్తూ త్వరలో మన సూళ్లూరుపేటలో రాబోయే నామినేటెడ్ పదవుల కోసం ప్రాకులాడుతున్న భారతీయ జనతా పార్టీ సూళ్లూరుపేట నాయకులకు కనీసం వాజ్పేయిని స్మరించుకునే సమయం లేదా, లేక అలాంటి గొప్ప నేతను మరిచిపోయారా అని పలువురు సూళ్లూరుపేట వాసులు గుసగుసలాడుకోవటం కొసమెరుపు. భారతదేశ అభివృద్ధికి పాటుపడిన ఇలాంటి మహనీయులను వారి జయంతి వర్ధంతుల రోజున మనం స్మరించుకుంటే అలాంటి నాయకులకు సముచితమైన గౌరవం ఇచ్చినట్లు ఉంటుందని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సిన సమయం ఇది.